హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బొంబాయి రవ్వ ఆలుతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈవినింగ్ టైంలో స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వెరీ సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే మనం ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వన్ టీ స్పూన్, నువ్వులు వన్ టేబుల్ స్పూన్. జీలకర్ర, నువ్వులు, ఆవాలు చిటపటలాడాక సన్నగా కట్ చేసుకున్న వన్ పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యాక రెండు కప్పుల వాటర్ని తీసుకోండి. మెజర్మెంట్ కోసం ఏదైనా బౌల్తో కానీ కప్పుతో కానీ వాటర్ని తీసుకోండి. Chilli flakes one teaspoon, pepper powder half teaspoon, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోండి. ఇలా మరుగుతున్న వాటర్లో వన్ కప్ బొంబాయి రవ్వని కలుపుకుంటూ వేసుకోండి. లమ్స్ అనేవి రాకుండా మిక్స్ చేసుకోవాలండి. టూ కప్స్ వాటర్కి వన్ కప్ బొంబాయి రవ్వ సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఉడికించుకోండి. రవ్వ అనేది ఉడికి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉడికించుకున్న రవ్వని చల్లారనివ్వండి. ఇందులో ఉడికించుకున్న రెండు ఆలుగడ్డల్ని ఇలా తురుముకొని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర, ఆలు, కొత్తిమీర, బొంబాయి రవ్వ మిక్చర్ అనేది మూడు మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనం చేసుకునే స్నాక్స్ అనేవి షేప్స్ అంత బాగా వస్తాయండి. ఇలా కలుపుకొని రెండు చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం కలుపుకున్న మిశ్రమంలోంచి కొంచెం తీసుకొని షేప్స్ లాగా చేసుకోండి. మీకు నచ్చిన షేప్స్ చేసుకోవచ్చండి. ఇలా స్క్వేర్ షేప్స్ కానీ చిన్న బాల్ షేప్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. తొందరగా ఫ్రై అయితే క్రిస్పీగా రావండి. లో ఫ్లేమ్లోనే స్లోగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చాక ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతేనండి. ఇలా పొటాటో సుజీ రవ్వతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన స్నాక్స్ని మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా టమాటా సాస్తో అయినా నార్మల్గా అయినా తినొచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ కూడా చేయండి. Thanks for watching.